పదోన్నతిపై ఇప్పుడు విజయవాడలో ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఆయన విజయవాడ నుంచి మనందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి వచ్చినందుకు సార్కు ముందుగా కరద్వారాల చప్పట్లతో ఆహ్వానం పలుకుతాం. ఈరోజు సారు ఎమ్మెల్యే గారు, కార్పొరేషన్ చైర్మన్ గారు వచ్చే లోపల మనందరితో వారి ఆలోచనలు పంచుకుంటారు.
Thank you Basheer గారు. నా పేరు Yakasiri venkateswarlu. So నేను కూడా మీలాంటి పేదరికం నుంచి, మరి మీలాంటి పేదరిక గిరిజన కుటుంబం నుంచి వచ్చి మరి హాస్టల్లో చదువుకొని హైదరాబాద్ వరకు వెళ్ళి ఒక పెద్ద చదువు చదువుకొని తిరిగి మళ్ళా ఒక మంచి అధికారిగా మన ఐటీడీఏ ప్రాజెక్ట్ మీకు నెల్లూరులో తెలుసు. ఐటీడీఏ ఆఫీస్ మన యానాదుల కోసం ప్రధానంగా ఒక ఆఫీస్ని ఏర్పాటు చేసి ఉన్నారు. మరి ఆఫీసులో మరి పీఓగా దాదాపు 5 సంవత్సరంలో పనిచేయడం జరిగింది. కార్యక్రమాలు ఉన్నాయి, అలాగే వాళ్ళ అభివృద్ధికి ఎలాంటి కార్యక్రమాలు ఉన్నాయి, లేదా వాళ్ళ కాలనీకి సంబంధించి ఎలాంటి మరి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టింది, వాటిని మనం పొందాలంటే మనం చేయాల్సిన మరి బాధ్యతలు. ఒక బకెట్ కావాలి, ఒక తాడు కావాలి, ఒక మళ్ళీ నింపుకునేందుకు ఒక బయట మనకు ఒక చిన్న బకెట్ కానీ ఒక బిందె కావాలి. అట్లా ప్రభుత్వంలో చాలా పథకాలు ఉన్నాయి. మరి ఏమిటి ఎలాగనేది మీకు రేపు మనకి వస్తున్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు, అలాగే మన చైర్మన్ గారు వారు కూడా మన విజయవాడ నుంచి ఒకసారి వస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఈరోజు ఈ సమావేశం అయింది ఎందుకంటే మీ యొక్క ఊళ్ళో ఉన్నట్టు మన యొక్క వాలంటీర్స్ కూడా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో చెప్పడానికి అవకాశం ఉంది. మరి ఎంతవరకు పరిష్కారం అవుతాయి గ్రామాల వారీగా, ఒకవేళ గ్రామ సమస్య అయితే గ్రామ సమస్య గురించి, అలాగే వ్యక్తిగత సమస్యలు అయితే వ్యక్తిగతకి ఒక అర్జీలు మీరు బహుశా అక్కడ మీరు రాసుకోవడానికి రెడీ చేసి పెట్టుకున్నారు అనుకుంటాను మీ దగ్గర. కాబట్టి మీ సమస్యలు ఇక్కడ ఏదైతే ఇప్పుడు మన పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మరి ఏదైనా మీ ఊరి గురించి మాట్లాడమన్నప్పుడు ఫస్ట్ మీరు ధైర్యంగా మాట్లాడడం నేర్చుకోవాలి. మనకున్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే, అంటే ఇక్కడ అందరూ ఉండొచ్చు, అంటే గిరిజనులు, అదేవిధంగా మన దళిత సోదరులు లేదా మత్స్యకార మిత్రులు అందరూ కూడా. కాబట్టి మనకున్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే భయం. ఈ భయంతోనే జీవితకాలం మనం అంతా కూడా ఇబ్బంది పడిపోతాము. ఎందుకంటే ఒక అధికారి దగ్గరికి పోయి మాట్లాడాలంటే భయం, లేదా ఒక పెద్ద మన ఊళ్ళో ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఏదైనా పని కావాలి, లేదా మనకి ఏదైనా అప్పు కావాలి, లేదా మన ఊరు సమస్య, లేదా మన వ్యక్తిగత సమస్య, ఏదైనా మన ఇబ్బందులు ఉన్నాయి అది చెప్పుకోవాలంటే నేరుగా వెళ్ళి మనం చెప్పుకోలేము. మళ్ళీ మనం వెనక ఒక సైన్యం కావాలి, ఒక నలుగురు ఐదుగురు, అరే నువ్వు రారా మనం పెద్ద ఆయనతో మాట్లాడదాం, లేదా నువ్వు రారా మన ఎంఆర్ఓతో మాట్లాడదాం. సో వస్తారు, కానీ వాళ్ళ పనులు మానుకొని నీ వెనక తిరగడం అనేది సహజంగా జరగదు. సో నీ అవసరం, నీ యొక్క వ్యక్తిగత సమస్యలు, నీ ఇంటి సమస్య అనుకున్నప్పుడు మీరు ప్రధానంగా మీరు ముందుకు రావాలి. సో అంతేగాని ఎవరు వస్తారు, ఎవరో ఏదో చేస్తారు, అప్పటి వరకు మనం ఇళ్ళ దగ్గరే ఉందాం అనుకుని మనం ఉంటే ఈ సమస్యలు ఏమవుతాయంటే, ఇప్పుడు 75 సంవత్సరాలు అయింది భారతదేశానికి స్వతంత్రం వచ్చి, 75 సంవత్సరాలు. బహుశా ఇప్పుడు నేను అనుకోవడం 75 సంవత్సరాలు ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు లేరు అనుకుంటా. 50 నుంచి 60 సంవత్సరాలు కొంతమంది ఉన్నారు, ఒక 25 నుంచి 50 సంవత్సరాలు ఉండే వాళ్ళు ఉన్నారు, 20 సంవత్సరాల లోపల వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటంటే, ఇన్ని సంవత్సరాలైనా మరి మన యొక్క గిరిజన బతుకులు లేదా మన పేద బతుకులు ఎందుకు ఇలాంటి ఇబ్బందులు ఇంకా మనం అర్జీలు పట్టుకొని ఆఫీసులో తిరుగుతున్నాం, ఎందుకు మనకి మన సమస్యలు పరిష్కారం కాకపోతున్నాయంటే, దీనికి ప్రధానంగా ప్రతి సమస్యకి మనకి ఎట్లా ఉంటుందంటే ఏదో ఒక అర్జీ రూపంలో నువ్వు చెప్పుకోవాలి. అధికారులు వచ్చినప్పుడు నువ్వు మీ కాలనీకి వచ్చినప్పుడు.